యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని భువనగిరి ఎమ్మెల్యేలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రంలో గాయత్రి హై స్కూల్లో పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఓటర్లను ఉద్దేశించి ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి గెలిపిస్తే ఉద్యోగుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రతి ఒక్కరిని కోరుతూ తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు.
ఇక్కడ భువనగిరి హై స్కూల్ అనేది భువనగిరి ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజ్లో చదువుకున్నాడు. మరి ఆయన ఆయన గ్రామం కూడా తుర్కపల్లి మండలం మాదాపూర్ గ్రామం. సో ఆయన వైఫ్ కూడా నవత్పల్లి, ఆయన భార్య కూడా నవత్ ఆయన భార్య కూడా నవత్పల్లి. ఇక ఆమె సంఘంలోనే టీచింగ్ కూడా చేస్తుంది. సో ఇక్కడ మనతో ముడిపడి ఉండి అంటే ఈ ప్రాంతవాసిగా మనము సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తికి, అది కూడా ఒక పోరాటాలు చేసిన వ్యక్తికి, గత ఎనిమిది పదేళ్ళు పోరాటాలు చేసిన వ్యక్తి, ఒక స్థానికుడుగానే కాక నెంబర్ వన్ ఆయన ఓటేయాల్సిన కారణం ఒకటి, ప్రథమంగా మన స్థానికుడు నెంబర్ వన్, నెంబర్ టూ పోరాటాలు చేసిన వ్యక్తి. సో ఈ ఈ గత ఎనిమిది పదేళ్ళు అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, trs ప్రభుత్వం మీద అనేక పోరాటాలు చేసిండు, జైలుకు కూడా పోయిండు, దెబ్బలు కూడా తిన్నాడు, దేనికి భయపడకుండా కొట్లాడినటువంటి వ్యక్తి. అంటే ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో ఈ జర్నలిజం ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఈ ఛానల్స్ కానీ ఒక క్యూ ఛానల్ అనే youtube ఛానల్ పెట్టుకొని తద్వారా ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో కొద్ది మంది ముఖ్యులు ఉంటారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అట్లాంటి ముఖ్యుల్లో కొద్ది మందిలో తీన్మార్ మల్లన్న ఒకరు. మరి ఈ రాష్ట్రంలో ప్రజలను చైతన్యవంతం చేస్తూ మరి అంతకు ముందున్న ఏది అప్రజాస్వామిక ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని పారదోలి గద్దెదించే కార్యక్రమంలో భాగస్వామైనటువంటి తీన్మార్ మల్లన్న, మరి ఆయనకు ఈరోజు ప్రజా గొంతుకగా మరి మనందరి వాయిస్ వినిపించినటువంటి తీన్మార్ మల్లన్నను గెలిపించాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా స్థానికుడే కాక మరి మనందరి ఇది ప్రశ్నించే గొంతుకగానే కాకుండా మూడో అంశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం, నాలుగు నెలలే గడిచిపోయింది, ఐదు నెలల్లో ఉన్నాం ఇప్పుడు. అంటే ఒక మంచి పాలన అందిస్తూ ఆరు గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ వచ్చిన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ చేసే కార్యక్రమాలకు ఇంకా ఒక భరోసా, ఓ నమ్మకం కల్పిస్తూ ముఖ్యమంత్రి గారు ఇంకా బాగా చేయాలి. హై స్కూల్ మొత్తం మనకు మూడు వేలు ఓట్లే ఉన్నాయి. మన ఎక్కువ మొత్తం మండల్స్ భువనగిరిలో ఐదు వేలు ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్. మనం ఎక్కువ వీళ్ళకి చాలా ఎక్కువ. మనం ఏడ రెండు వేలే మనది.
మరి ఏజెంట్ల లేకుండా చేసుకోవాలి.
మూడు మూడు మూడు
ఏజెంట్ కూడా గ్రాడ్యుయేట్ ఉండాలా?
మూడు కేంద్రాలు ఇచ్చారు ఇక్కడ. అయితే ముప్పై ఆరు వందల ఓట్లకు మూడు కేంద్రాలు ఇచ్చారు.
జర వాటర్ బాటిల్.
ప్రవీణ్, ప్రవీణ్, వాటర్.